వంట చేస్తున్న పద్మావతి దగ్గరికి అయితే అను వస్తుంది. అలా రాగానే అనుతో పద్మావతి అయితే అక్క అమ్మ వస్తుంది, మనల్ని చూడడానికి వస్తానని ఫోన్ చేసింది అని అయితే చెప్తూ ఉంటుంది. అలా చెప్పగానే అను చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అమ్మ వస్తుందా అని అయితే అంటూ ఉంటుంది. అవునక్క, మన ఇద్దరం ఇప్పుడు కలిసామని తెలిసి అమ్మ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక మన ఇద్దరి మధ్యన ఎలాంటి మనస్పర్ధలు రాకుండా ఇక్కడి నుంచి ఉండాలి అక్క అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి అను అదేంటి పద్మావతి అలా మాట్లాడుతున్నావు అని అంటే, అక్క ఇప్పటి నుంచి మన మధ్య ఎవరు వచ్చినా ఏం చెప్పినా మన ఇద్దరి మధ్య మాత్రం ఎటువంటి ఎడబాటు రాకూడదు. మన ఇద్దరం ఎప్పుడు ఇలానే ఉండాలి. ఎవరు మన మధ్య ఏమి చెప్పినా మనం పట్టించుకోకుండా ఇలా చాలా హ్యాపీగా ఉండాలి. ఎప్పటికీ మన మధ్య ఎలాంటి మనస్పర్ధలు రాకుండా చూసుకోవాలి అక్క అని అయితే పద్మావతి అయితే అంటూ ఉంటుంది. అలా అనగానే అను చాలా ప్రేమగా పద్మావతి కాసైతే చూస్తూ ఉంటుంది. అవునక్క, మన ఇద్దరం అక్క చెల్లెలమే కానీ ఇప్పటికొచ్చి మన ఇద్దరి మధ్యన ఎప్పుడూ భేదం రాలేదు. అలాంటిది మొన్న వచ్చింది. అలాంటి భేదం మన మధ్య ఎప్పుడూ రాకుండా ఉండాలని నేను కోరుకుంటున్నాను అని పద్మావతి అంటూ ఉంటుంది. అను కూడా సరే అని చెప్పి అంటుంది. అయితే నాకు ప్రామిస్ చేయక్క అని అయితే అంటూ ఉంటుంది. అప్పుడు అను ప్రామిస్ చేస్తూ ఉంటుంది. మా మంచి అక్క అని చెప్పి పద్మావతి అయితే అనుని హగ్ చేసుకుంటూ ఉంటుంది. అను పద్మావతి అయితే చాలా హ్యాపీగా ఉంటారు. ఇక అను కూడా సరే మన ఇద్దరం ఎప్పుడు ఇలానే ఉందాం అని అయితే అంటూ ఉంటుంది పద్మావతితో.